హాయ్ అండి, నమస్తే. తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే మైదా లేకుండా చేసిన బియ్యం పిండితో బోండాలు, దాంట్లోకి ఎంతో రుచిగా ఉండే టొమాటో చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా బాగుంటాయండి, చక్కగా నూనె కూడా పీల్చవు అసలు. చూడండి ఎంత సాఫ్ట్గా bonda అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోస్ కోసం. ఈ బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఇది పొడి బియ్య పిండే తీసుకున్నానండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఇది క్రిస్పీగా ఉండడానికి అనమాట. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలండి. మనం చేసేది bonda కదా, ఆ టేస్ట్ రావడం కోసం ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలి. మీ దగ్గర లైట్గా పుల్లగా ఉన్నదైనా పెరుగు వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ పెరుగైనా వేసుకోండి. పుల్లదైతే కొంచెం bonda అనేది టేస్ట్ బాగుంటుంది. అలా అని మరీ పుల్లగా ఉండకూడదండి. దీంట్లోకే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీరు పోస్తే బాగా పలచగా అయిపోతుందండి, bonda అనేది రాదు సరిగా. మనం bonda పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బోండాకి ఏ విధంగా అయితే పిండిని 5 నిమిషాలు బాగా మర్దిస్తామో ఆ విధంగా చేత్తో నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయిపోతుంది పిండి అనేది. ఇలా అయిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టాలి. నాకైతే 1.25 కప్పు నీరు పట్టిందండి. ఇప్పుడు బోండాలోకి టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నెలోకి ఒక 4 పెద్ద సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మనం ఎంత కారం తింటామో అన్ని పచ్చిమిరపకాయలు మనం ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక 5 పచ్చిమిర్చి వేసానండి. ఎండుమిర్చి కూడా వేసి చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు కూడా వేసుకొని 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మీరు పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. కంటికి ఇంపుగా ఎర్రగా వస్తుందన్నమాట చట్నీ, చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవరు ఈ చట్నీకి చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ చేయొద్దు అనమాట కొత్తిమీర. దీంట్లోనే కొంచెం కారం కూడా వేసాను నేను. కొంచెం పచ్చిమిర్చి కారం వేసానండి. మీరు మొత్తంగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం కారం కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర కారం వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దాన్ని ముక్కల వరకే మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా నీళ్ళు ఎన్నోనే చూసుకొని, సరిపోకపోతే మన టమాటా నీళ్లు ఉన్నాయి కదండి, అవి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎక్కువ బండ్ల దగ్గర పునుగులు వేస్తారు చూడండి, ఆ బండ్ల దగ్గర ఇలానే చేస్తారు, చాలా టేస్ట్ సేమ్ అలానే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీ వేసిన దాన్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని మనం ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మనకు నచ్చిన విధంగా కలుపుకోవచ్చు. ఆ టమాటాలో కొంచెం నీళ్లు ఉంటాయి కదండి, అవి కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకున్న చట్నీని మనం తాలింపు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనగపప్పుతో తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈలోపు మనకి పిండి అయితే నానిపోయింది. దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాంటి సమయంలోనే మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. పిండి అయితే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు చాలా సాఫ్ట్గా అచ్చం మైదా పిండి వేసి కలిపినట్లే ఉంది కదండి. ఇలా కలిపేటప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు చేతికి తగులుతాయి కదా, కొంచెం క్రష్ చేసినట్టు కలపండి. ఉల్లిపాయలు కూడా సాఫ్ట్గా అయ్యి చాలా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. దీంట్లో నేను సోడా అనేది అస్సలు కలపలేదండి, మీకు ఇష్టమైతే కలుపుకోవచ్చు. సాఫ్ట్గా ఉంది కదా పిండి, చాలా బాగా వస్తాయి, ఇంకా అందుకనే నేను వేయలేదు. నూనె వేడెక్కిందో లేదో చూసుకున్న తర్వాత మనం ఈ విధంగా బోండాలు వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, బాగా వస్తాయి అన్నమాట. మనం కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మైదా పిండితో చేసే బోండాల్లో ఖచ్చితంగా సోడా వేస్తేనే బాగా వస్తాయండి, కానీ ఇవైతే అలా ఉండవు, చాలా బాగా వస్తాయి అన్నమాట సాఫ్ట్గాను. ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకోవడమే. నూనె కూడా పీల్చవండి. బోండా అంటే అందరికీ ఇష్టమేనండి, కానీ మైదాని చాలామంది తినటానికి సంకోచిస్తూ ఉంటారు. ఇలా బియ్య పిండితో చేసుకోండి, చాలా బాగుంటాయి. బోండా తిన్న టేస్ట్ కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ టమాటా చట్నీ ఈ పునుగుల్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే బోండా. ఈ టెక్చర్ అయితే మనకి గోధుమ పిండితో వచ్చిందండి, మైదా లేకపోయినా కూడా కొంచెం గోధుమ పిండి వేసాం కదా, అందుకని ఈ విధంగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.